గైకొనవే హారతి గౌరి పాహి, గైకొనవే హారతి గౌరి పాహి. దీనజనుల బ్రోవమని రావే, దీనజనుల బ్రోవమని రావే, రాజరాజేశ్వరి రక్షింప రావమ్మ, రాజరాజేశ్వరి రక్షింప రావమ్మ. గైకొనవే హారతి గౌరి పాహి, గైకొనవే హారతి గౌరి పాహి. అమ్మనాదు మనవి ఆలకించవే, అర్ధనారీశ్వరి ప్రార్థన వినవమ్మ. అమ్మనాదు మనవి ఆలకించవే, అర్ధనారీశ్వరి ప్రార్థన వినవమ్మ. గైకొనవే హారతి గౌరి పాహి, గైకొనవే హారతి గౌరి పాహి. పూజలు గైకొను పువ్వు బోనిరో, శంభవి దయ చూడ జాలి మేలనమ్మా. పూజలు గైకొను పువ్వు బోనిరో, శంభవి దుయాను చూడ జలమేనమ్మా. హారతి గైకొనవే గౌరీదేవి, కర్పూర హారతులు గైకొనవమ్మ. భద్రమాంబనేలు భారమెట్టమ్మ, కర్పూర హారతులు గైకొనవమ్మ, భద్రమాంబనేలు భారమా ఎట్టనమ్మ. గైకొనవే హారతి గౌరి పాహి, గైకొనవే హారతి గౌరి పాహి. మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.